నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
వరంగల్ జిల్లా కలెక్టర్ సమావేశ మందిరం నందు అదనపు కలెక్టర్ సంధ్యారాణి అధ్యక్షతన వర్ధన్నపేట, పర్వతగిరి మండలాల పరిధిలోని గ్రామాలలో సద్దుల బతుకమ్మ మరియు దసరా పండుగ ఏర్పాట్ల గురించి సమీక్షా సమావేశం నిర్వహించిన వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు.
మనకి ఇందిరమ్మ ఇల్లు.
మన శ్రీమతి సంధ్యారాణి గారు అండ్ సిఇఓ రామరెడ్డి గారు అండ్ డిపిఓ కల్పన శ్రీమతి కల్పన గారు and additional incharge municipal commissioner Sandhya గారు and all respected M P D Os and panchayat secretaries, good evening all. మీ అందరికీ తెలుసు, యాక్చువల్లీ ముందే జరగాలి, కానీ మీరు నిర్వహిస్తున్నారు కదా అనుకుంటే మొన్న నేను క్యాంప్ ఆఫీస్లో ఉన్నప్పుడు ఆల్ సెక్రటరీస్ వచ్చి they requested for there no funds, funds లేవు సార్, లాస్ట్ ఇయర్ చేస్తే కూడా లేవని వారు షోన్ their inability. So inability చేసింది కాబట్టి ఎలా అనేది క్వశ్చన్. అది అమౌంట్ లేకుండా లాస్ట్ టైం అప్పులు చేసి చేస్తాం సార్ అని చెప్తున్నారు. ఏ విధంగా దీన్ని how to meet this నేను ఎవరైనా మాట్లాడారు, ఎవరైనా
మనకు బతుకమ్మ అరేంజ్మెంట్ సార్ నిన్న యాక్చువల్ చేసినాం సార్. ఫోటో ఫస్ట్ అన్ని కొన్ని దేవాలయాల దగ్గర చేసి, కొన్ని గుళ్ళ దగ్గర లైటింగ్ అరేంజ్మెంట్ ప్లస్ శానిటైజేషన్ చేసినాం సార్. మనకు వచ్చే ముప్పై తారీఖు సార్ సద్దుల బతుకమ్మ. అక్కడ దగ్గర దగ్గర మనకు లైటింగ్ ఏర్పాటు ప్లస్ కొన్ని చెరువులు ఊరుకు దూరంగా ఉంటాయి సార్. వాటికి లైటింగ్ అరేంజ్మెంట్స్ కోసం దగ్గర దగ్గర ఒక విలేజ్కి యావరేజ్గా యాభై వేలు ఖర్చు వస్తుంది సార్.
యాభై ఐదు యాభై Only lightings.
Lighting, only lighting sir. అవును సార్. అదేవిధంగా సిరీస్ బల్బులు అడుగుతూ ఉంటారు సార్. ప్రతి సంవత్సరం వాళ్ళు సర్పంచ్ ఉన్నప్పుడు పెట్టేటోళ్ళు సార్. ఈ మన విలేజ్ విలేజ్ ఎంట్రన్స్లో ప్లస్ బతుకమ్మ ఆడే దగ్గర, బొడ్రాయి దగ్గర, కొన్ని టెంపుల్ దగ్గర సిరీస్ బల్బులు అటు ఇటు పెట్టడానికి ఒక ట్వంటీ థౌసండ్ వరకు ఎస్టిమేషన్ అవుతుంది సార్ అది. Plus sir D J sound sir, sound ఖచ్చితంగా ఉండాలి సార్. బతుకమ్మ ఆడేటప్పుడు ఆడ ఆడవాళ్ళు ఆడడానికి సౌండ్స్ ఖచ్చితంగా డీజే కానీ మామూలుగా రెండు బాక్స్ లాగా ఏర్పాటు చేయాల్సి వస్తుంది సార్. అది నిన్న ప్లస్ సద్దుల బతుకమ్మ రోజు. అదేవిధంగా కొన్ని గ్రామాల్లో రావణవధ కార్యక్రమం జరుగుతుంది సార్. రావణవధ, అవును సార్.
రావణ
అక్కడ కూడా సౌండ్ సిస్టమ్ అవసరం వస్తుంది సార్.
నేను ఏమన్నా వెహికల్ ప్రొవైడ్ చేయించి జేసీబీ ఇట్లా పంపి క్లీన్ చేయించి ఏర్పాటు చేస్తాను. లైటింగ్ అందుబాటులో ఉన్న కాడ లైటింగ్ పెట్టండి. సీరియల్ బల్బ్స్ అంటే కష్టం. సో చాలా లాంగ్ ఏది ఉన్నది చెరువుకు దూరంగా, అంటే మీ గ్రామానికి దూరంగా లైట్లు పెట్టవలసిన విలేజెస్ ఎన్ని ఉన్నాయో అవి ఐడెంటిఫై చేసి ఒకటి నాకు అది ఒకటి పెట్టండి. సిమిలర్లీ ఈ చెరువు కట్ట మీద ఇబ్బంది ఉన్నది పోవడానికి, తుమ్మలు ఉన్నాయంటే అలాంటి విలేజెస్ ఆ పేర్లు పెట్టండి.
లైటింగ్ అంటే మనకు గ్రామ పంచాయతీ వరకు ఉన్న లైటింగ్ కూడా ఉన్నదా, లేక అవి కూడా లేవా? ఇంపార్టెంట్ ఏంటంటే తుమ్మలు చెట్లు ఏదైతే బతుకమ్మ ఆడడానికి ఇబ్బంది ఉన్న విలేజెస్ అయితే నాకు పెట్టండి అర్జెంటుగా, సో that.